పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ప్రమాదంలో కాలిపోయిన ఇల్లు నిర్మాణానికి సహకారం అందించిన సేవా స్ఫూర్తి ఫౌండేషన్ అధ్యక్షుడు మల్లేష్ గారిని అభినందించిన రామగుండం MLA Makkan Singh Raj Thakur. Ramagundam municipal corporation పరిధిలోని రెండవ డివిజన్ ఇందిరమ్మ కాలనీలో సేవా స్ఫూర్తి ఫౌండేషన్ అధ్యక్షులు మడపల్లి మల్లేష్ ఆధ్వర్యంలో లక్ష్మమ్మకు నూతనంగా కట్టించిన ఇంటిని ప్రారంభించి ఇంటి ఆవరణలో మొక్క నాటిన రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ఇందిరమ్మ కాలనీకి చెందిన లక్ష్మమ్మ నివాసం ప్రమాదవశాత్తు గత కొద్ది రోజుల క్రితం దగ్ధమైంది. ఈ మేరకు స్పందించిన సేవా స్ఫూర్తి ఫౌండేషన్ అధ్యక్షులు మేడపల్లి మల్లేష్ లక్ష్మమ్మకు డెబ్బై ఐదు గజాల్లో ఇంటిని నిర్మించారు. అనంతరం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో కాలనీ వాసులతో పాటు కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లో ఈరోజు డివిజన్ పర్యటనలో భాగంగా మరి ఇక్కడికి మల్లేష్ లక్ష్మి లక్ష్మమ్మ ఒక పది రోజుల క్రితం వాళ్ళ ఇల్లు కాలిపోయి ఎక్కడి ఉండాలో తెలియని పరిస్థితులు ఉంటే ఆమె ఇక్కడ ఒక ఇల్లు కట్టించి ఒక రూమ్ ఉండడానికి బాత్రూంతో సహా కొంచెం ఓపెన్ ప్లేస్తో ఒక అరవై గజాల మొత్తం అరవై డెబ్బై ఐదు గజాల్లో వారికి ఏర్పాటు చేయడం జరిగింది. తను నిజం నిరంతరం సామాజిక సేవ చేస్తూ ఉన్నారు. అదే మాదిరిగా ప్రభుత్వ పక్షాన కూడా తప్పకుండా ఈ ప్రాంతంలో ఇప్పుడే చూస్తూ ఉన్నారు, అధికారులను ఆదేశిస్తూ ఉన్నా, చెరువులో ప్రమాదభరితంగా ఉండే విధంగా ఇండ్లు ఆక్యుపై చేసి పెట్టుకున్నారు. ఎవరైతే పాపం పేదవారు ఉంటారో వారిని కూడా తప్పుదారి పట్టించి కట్టించినట్టుగా కనబడుతూ ఉంది. వారికి సరైన ప్లేస్లో ఇల్లు ఇచ్చి ఈ ప్రాంతాన్ని బఫర్ జోన్గా పెట్టి గతంలో ఇద్దరు పిల్లలు మునిగి చనిపోయినారు. ఇక్కడ ముగ్గురు పిల్లలు ఆ చెరువులో ఇల్లు కడతా ఉంటే రేపు ఇంకేదైనా ప్రమాదం జరగకపోతుందా? ఇది ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఎవరైతే బలవంతంగా అక్కడ షెడ్లు వేయించడానికి ప్రయత్నం చేసారో లేదా వాళ్ళ పేదరికాన్ని అడ్డు పెట్టుకొని వారిని ఆశ చూపించి తప్పుదోవ పట్టించి ఇలాంటి ప్రయత్నాలు చేస్తారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారికి విజ్ఞప్తి, ఇప్పుడే మీ ద్వారా కూడా ఆదేశాలు వారితో మాట్లాడతాం. ఎంఆర్ఓ గారికి ఆదేశాలు ఇస్తా ఉన్నా, వెంబటే ఎంక్వైరీ చేసి నిజమైన పేదవాళ్ళు ఎవరు ఉంటే ఇక్కడ అర్హత కలిగిన ప్రాంతంలో వారికి పట్టాలు ఇప్పించే కార్యక్రమం. ఇవాళ ఇల్లు కడుతున్నారని నాకు గుర్తుంది. Ramagundam P K Ramaiah colony shift చేసి ఇక్కడ మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెట్టాం. దీన్ని కళావతి నగర్గా అక్కడ పేరు పెట్టి ఆ రోజుల్లో పేదవారిని షిఫ్ట్ చేసిన తర్వాత గోదావరి కన్నా ఇతర ప్రాంతాల్లో మన రామగుండం కాలనీ పేదవారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఇందిరమ్మ కాలనీ. ఆ కాలనీ అక్కడ వదిలేస్తే తర్వాత వచ్చినటువంటి ఈ పది సంవత్సరాల్లో పాలకులు ఈ ఇందిరమ్మ కాలనీ దోపిడీకి గురి చేస్తూ పేదవాళ్ళ జీవితాలతో, వారి యొక్క మనోభావాలతోటి వారిని తప్పుదూరం చేస్తూ దీన్ని ఒక రియల్ ఎస్టేట్ చేసే ప్రయత్నం చేసి ఎవరెవరైతే చేసిండ్రో వారి అందరినీ గుర్తిస్తాం. లబ్ధిదారులు ఆ నిజమైన అర్హత కలిగిన వాళ్ళు ఉంటే తిరిగి తీసుకుంటాం. గతంలో చేసిన తప్పుడు చేసినటువంటి వాళ్ళందరినీ గుర్తించి జైలుకు పంపడం ఖాయం. వాళ్ళు ఎంఆర్ఓ కానీ ఇంకెవరైనా కానీ ఏ అధికారైనా కూడా దీని మీద పూర్తి సమగ్ర విచారణ జరిపిస్తాం. నేనే ఈ రోజే కలెక్టర్ గారికి దరఖాస్తు చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచే దీనిపై పని ప్రారంభమవుతుంది. పేదవారికి ఇల్లు కట్టించే కార్యక్రమానికి మేము ఒక ఇది నగరం భూమి లేదు కాబట్టి ఎక్కడ అంత పెద్ద విస్తరణ జాగా దొరికితే పూర్తిగా కొద్దిగా ఆర్థికంగా ఉండి ఐదు లక్షలు వాళ్ళు కట్టుకుంటే మేము కూడా ఒక ఐదు లక్షలతో కట్టి అపార్ట్మెంట్స్ లాగా కట్టించే కార్యక్రమం చేస్తాం. పూర్తి లేని వారికి కూడా ఏ రకంగా సాయం చేయాలనే ఆలోచనతో ముందుకు పోతాను. ఒక మూడు వేల ఐదు వందల మందికి ఈ సంవత్సరంలో అటు పల్లెల్లో ఇటు పట్టణంలో ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి స్వీకారం చుట్టాం. అక్రమంగా ప్రభుత్వ భూములను, చెరువులను తీసుకునే వారికి మాత్రం తప్పకుండా వారు తప్పు చేస్తే దానికి తగినటువంటి మూల్యం చెల్లించక తప్పదు.
చనిపోయింది కూడా ఆ చెరువులోనే.
చెరువు ఎంత కడతారా? వేరే దిక్కు
కట్టుకున్నారు సార్ అన్న.
ఎవరు అది?
అన్నే.
అన్ని ఆపుకొని కట్టి ఎవరికి వచ్చారు? ఎవరు ఇచ్చారు? అది గవర్నమెంట్ పట్టాలు ఇచ్చిందా?
ఇటు వెనక జరుగు, వెనకకు.
అది ఏంటి అది వెనక ఫెన్సింగ్
పట్టబోలాడాలి గాల.
ఎవరి?
మెడికల్ అని చెప్పి.
ఒక్క ఇల్లు లేదు, ఒక్క ఇల్లు లేదు.
అయిపోయినాయండి. Three months.
కరెంట్ ఎందుకు ఇస్తారు మరి? ఎందుకు ఏడుస్తున్నావు? బాధిత
ఈయనకు మా దాత ఒక్కరే వచ్చారు, లేనారు కావచ్చు.
ఈ ఫోటో పెద్దది పోస్టర్ చేసి పెట్టాలి.
ఇంకెవరు ఇంకెవరు ఉందా? ఇంకోటి.
అమ్మా బాగున్నా
బాగుంది.
మనదే కదా మొత్తం లైన్ ఇటే కదా.
అక్కడ వాళ్ళ బాగుంటుంది.
అన్న కోటి.
నాలుగైతే అతను రెండు కొనుక్కున్నా అన్నాడు. మేము పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఫ్లాట్ అతను లేదు ఇక్కడ కదా, వేరే వాళ్ళకి.
ఎట్లా కడతారు?
ఇక్కడ మేము మట్టి పోయించుకుని ప్రతి సంవత్సరం బతుకమ్మ ఆడతాం.